బాగున్నారా? మొన్న హైదరాబాద్లో కలిసాం.
ఈ ఆఫీస్ కాడ కూర్చోండి.
ప్రధానమంత్రి గారు ఎయిర్పోర్ట్కి వెళ్ళిన తర్వాత నరసింహరావు ఆలోచిస్తున్నారు.
పైకి
జరుగుతుండేది. టూరిస్టులు మీరు జరగకుండా ఉంటుంది. అది అందుకని అందరూ
ఈరోజు కావలి పట్టణానికి చెందినటువంటి మధుసూదన్ రావు కాశ్మీర్లో జరిగినటువంటి టెర్రరిస్ట్ యొక్క దురాగత చర్యల్లో బలైనటువంటి విషయం అందరికీ తెలిసిందే. వారి కుటుంబాన్ని, వారి భార్య పిల్లల్ని పలకరించేందుకు రావటం జరిగింది. మన ఇక్కడ కావలి ఎమ్మెల్యే గారితో కలిసి వారి ఇంటికి వచ్చి ఇంట్లో వాళ్ళతో మాట్లాడి వాళ్ళ విషయాలు తెలుసుకొని, ఆరోగ్య పరిస్థితులు తెలుసుకొని వారికి ధైర్యాన్ని నింపేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. కుటుంబం, కుటుంబ వ్యవహారాలు ఏమిటి, ఎలా ఉన్నారు, వాళ్ళ మానసిక స్థితి ఎలా ఉంది, ఆరోగ్య స్థితి ఎలా ఉంది, ఇవన్నీ కనుక్కోవడం జరిగింది. గత కొద్ది రోజులుగా అందరూ కూడా ప్రభుత్వం నుంచి నిన్న మంత్రులు వచ్చి వెళ్ళారు. ఎమ్మెల్యే గారు ఇక్కడే ఉండి అన్ని విషయాలు చూసుకుంటున్నారు. ఈరోజు కూడా ఎమ్మెల్యే గారు ఏమేమి కావాలి, ఎలాంటివి కావాలి అన్నీ కూడా అప్పటికప్పుడు డాక్టర్ని పిలిపించడం, అన్ని పరీక్షలు చేయించడం కూడా జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ఏ రకమైనటువంటి సహాయం కావాలి, ప్రభుత్వంతో మాట్లాడి ఎలాంటి చేయొచ్చు అనేటువంటి చేశారు. అలానే పిల్లలు వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉండాలి, ఏ రకంగా ముందుకెళ్ళాలి అనేటువంటి విషయం గురించి కొంతసేపు నేను వారితో చర్చించడం జరిగింది. ఆ దేశానికి బుద్ధి వచ్చేందుకు చెప్పాల్సిన విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ చేయటం జరుగుతుంది, రకరకాల విషయాలు. అట్నే ఆ దేశం జాగ్రత్తగా ఉండాలి, ఆ దేశాన్ని ఇబ్బంది పెడతాము ఈ రకమైన చర్యలతో అనేటువంటి దీనికోసం ఒక సమాధానంలాగా, మొట్టమొదటి సమాధానంలాగా ఈ చర్యలు తీసుకోవడం జరిగింది.